NEWS9 AP UPDATES. Payakaraopeta మండలం సీతారాంపురం గ్రామంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. గ్రామంలో వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించిన హోంమంత్రి అనిత. ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించిన మంత్రి. అడుగడుగునా హారతితో ఘనస్వాగతం పలికిన మహిళలు. సీతారాంపురం గ్రామంలో నాబార్డు తారు రోడ్డు పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన హోంమంత్రి. దివిస్వారి ఆర్థిక సహకారంతో రక్షిత మంచినీటి వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన మంత్రి అనిత. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో 10 లక్షల రూపాయలతో సీసీ కల్వర్ట్ను ప్రారంభించిన మంత్రి. గ్రామస్తులతో ముఖాముఖిలో పాల్గొని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న మంత్రి.
చెప్పమ్మా, నాతో ఏమైనా మాట్లాడాలి? ఇప్పుడు మీకు ఇంతకు ముందు ఆ కల్వర్ట్ కానీ ఆ రోడ్డు కానీ ఏమి ఉండేవి కాదు. మళ్ళా మీ ప్రెసిడెంట్ గారు, ఇప్పుడున్న ప్రెసిడెంట్ గారు, మీ పాత ప్రెసిడెంట్ గారు, ముఖ్యంగా మా రమణ గారు, నాకు పీకల మీద కత్తి పెడతారు. నాకు ఈ రోడ్డు కావాలి, ఆయన గురించి ఎప్పుడు ఏం అడగరు. నాకు ఈ ఊరు రోడ్డు కావాలి, కల్వర్ట్ కావాలి, ఇవన్నీ. సో ఈరోజు అవన్నీ చేసుకొని ఈరోజు గ్రామంలోకి వచ్చాం. మళ్ళా 4 సంవత్సరాలు మీ గ్రామానికి ఏం కావాలో చూడటానికి వచ్చాము. ఈరోజు సుపరిపాలనలో తెలుగు అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలోనే కూడా ప్రతి బూత్ ఇన్ఛార్జ్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో ఎన్డీఏ కూటమి తరపున గ్రామానికి ఏం చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాం, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేశాం, అదేవిధంగా రాబోయే 4 సంవత్సరాల్లో ఆ గ్రామానికి కానీ ఆ కుటుంబం కానీ ఏమి చేయాలి అనేది ఒక పక్కా ప్రణాళిక తీసుకోవడానికి ఈ రోజు ఒక తొలి అడుగు స్టార్ట్ అయింది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా బూత్ ఇన్ఛార్జెస్ నుంచి అందరూ కూడా ఈ రోజు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటి వరకు ఇచ్చిన అందినయా, ఇంకా ఏమి చేయాలన్న దృక్పథం మీద ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో సీతారాంపురం గ్రామంలో నాకు బాగా సెంటిమెంట్ ఈ గ్రామం. నా ఎలక్షన్ క్యాన్వాసింగ్ కూడా ఈ గ్రామం నుంచి అదేవిధంగా మా ఉరుకుట్ల వెంకటరమణ గారి ఇంటి నుంచి నాకు స్టార్ట్ చేయడం అనేది నాకు అలవాటు.
అదే ఆ సెంటిమెంట్ లో భాగంగానే ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ నేను వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. లోకల్ నాయకత్వం, అదేవిధంగా పద్దు గారు, చిట్టిబాబు గారు అందరూ కూడా, అదేవిధంగా మన శ్రీని గారు, ముఖ్యంగా గ్రామ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు అందరూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు చాలా యాక్టివ్ గా ముందుకొచ్చారు. ఈ రోజు ప్రతిపక్షాల తాలూకా విమర్శలకి ఈ రోజు ఇదే ఒక సమాధానంగా మేము చెప్పాలి. ఎందుకంటే గ్రామంలోకి ఈ రోజు ఒక సంవత్సరమే పూర్తయినప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఈ రోజు గ్రామాల్లోకి రావడం జరుగుతుంది. లాస్ట్ 5 సంవత్సరాలు ఒక కల్వర్టు నిర్మాణం గురించి ఆ ఊర్లో ప్రజలందరూ కూడా అప్పుడున్న ఎమ్మెల్యే చుట్టూ తిరిగితే కనీసం ఒక బస్తా సిమెంట్ వేసిన పాపాన పోలే. ఈ రోజు మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ఆ కల్వర్టు నిర్మించుకోవడం కానీ ఎంతో చాలా అవసరం ఆ కల్వర్టు ఈ గ్రామంలో. ఇప్పుడే మీరు చూశారు, 60 లక్షల రూపాయలు పెట్టి ఆ హైవే నుంచి సీతారాంపురం వరకు రోడ్డు కూడా నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలా చూసుకుంటే ఈ గ్రామంలోనే సుమారుగా అభివృద్ధి కార్యక్రమాలు దగ్గర దగ్గర కోటి రూపాయల పైన ఈ రోజు చేయడం జరిగింది. దాంతో పాటు ఈ గ్రామంలోని పెన్షన్ల పంపిణీ గాని, అంటే ఇంతకు ఇది కూడా చెప్పాలి మీకు, ఎందుకంటే 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు పెన్షన్ చేయడానికి 4 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. కానీ ఈ రోజు మేము అనుకున్నది అనుకున్నట్టుగా చెప్పింది చెప్పినట్టుగా చేయటానికి 4000 రూపాయల పెన్షన్ కూడా ఏప్రిల్ నెల నుంచి ఇచ్చిన పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా తెలుసు. అదే కాదు, ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు కానీ ఈ రోజు అమ్మకు వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా, ఇందాకే ఒక తల్లి దగ్గరికి వెళ్ళా, అమ్మని అడిగాను ఎంతమంది అమ్మ పిల్లలు అంటే 3 పిల్లలమ్మ, ఒక 10th class, 7th class, 3rd class అని చెప్పింది. అమ్మకు వందనం అందరికీ పడింది అంటే అందరికీ పడిందమ్మా అమ్మకు వందనం, మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పడం జరిగింది. సో ఈ రోజు గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మేము ఒకటే చెప్పాం, ఇంకా ఈ గ్రామానికి ఏం చేయాలని ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. 4 సంవత్సరాల్లో కూడా గ్రామ సుపరిపాలనే ధ్యేయంగా ఈ రోజు అందరూ మేము పనిచేస్తున్నాం. తొలి అడుగు కార్యక్రమానికి వచ్చిన మా తాతబాబు గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు గారికి అందరికీ కూడా, మా కాశీనాయుడు గారికి, వెంకటేష్ అన్నకి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.